పాఠశాలల రూపురేఖలు మారుస్తున్నామని గొప్పగా చెబుతున్న సీఎం జగన్ రాష్ట్రంలో పాఠశాలలే లేకుండా చేస్తున్నారని తెలుగుదేశం నేత పట్టాభి విమర్శించారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పరిస్థితి దిగజారుతోందని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదికే ఇందుకు సాక్ష్యమని పట్టాభి తెలిపారు. ప్రపంచ బ్యాంకు ఇచ్చే 2,000 కోట్ల రూపాయల అప్పు కోసం ఉపాధ్యాయుల నియామకాలను చేపట్టడం లేదని ఇందుకు ప్రభుత్వం జీవో జారీ చేసిందన్నారు.
పాఠశాలకు వెళ్లి పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి పిల్లలు, అయ్యా మా స్కూల్ని మూసేయొద్దు, మా భవిష్యత్తుని అంధకారం చేయొద్దు, మా స్కూల్ని మా ఊర్లోనే ఉంచు, మాకు చదువుకునే అవకాశం కల్పించు, మా స్కూల్ మూసేయొద్దు అని చెప్పి ఇవాళ చిన్న పిల్లలు ఇవాళ స్కూలు గేట్ల వద్ద ఆందోళన చేస్తా ఉన్నారంటే సిగ్గుపడాలయా నువ్వు? ఇవాళ రాష్ట్రంలో పాఠశాలల్లో ఎన్రోల్మెంట్ భారీగా తగ్గిపోతుంది. 2,80,000 ఎన్రోల్మెంట్ తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్లో అని జూన్ 10వ తేదీన కేంద్ర ప్రభుత్వం సమగ్ర శిక్ష అభియాన్ సమావేశంలో ప్రాజెక్ట్ అప్రూవల్ బోర్డు మీటింగ్ లో మినిట్స్ లో రాసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. దీనికి ఏమి సమాధానం చెప్తావు జగన్ రెడ్డి? 31.3% drop out rate, average drop out rate. ఇదయా నువ్వు సాధించిన ఘనత? క్లాస్ 10లో సెకండరీ లెవెల్లో 2021లో annual average drop out rate 16.7%. తక్షణమే ఈ డ్రాప్ అవుట్ రేట్లను తగ్గించడానికి మీరు చర్యలు చేపట్టాలని కేంద్రం చెప్తూ ఉంటే ఇంకా ఏంటా ఏదో చాలా గొప్పగా ఉందని చెప్తావు నువ్వు. ఎలిమెంటరీ స్కూల్లో 39,000, అదేవిధంగా సెకండరీ స్కూల్స్ లో దాదాపు 12,000, సుమారుగా 51,000 టీచర్ పోస్టులు, కరెక్ట్ గా చెప్పాలంటే 50,896 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి రాష్ట్రంలో. స్టూడెంట్ టీచర్ రేషియో కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం మనం మీకు లేఖ రాయలేదా? సింగిల్ టీచర్ స్కూల్స్ యొక్క సంఖ్య 7,800 నుంచి 10,065కు పెరిగిపోయి విద్యా వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉందో కేంద్ర ప్రభుత్వ నివేదిక ఒక పక్కన చెప్తూ ఉంటే నువ్వేంటాయా నోరు తెరిస్తే పచ్చి అబద్ధం. ఇవాళ ఉపాధ్యాయ నియామకాలు జరగకపోవటానికి కారణం ఏంటి? ప్రపంచ బ్యాంకు $250 మిలియన్ రుణం ఇవ్వటానికి పెట్టినటువంటి షరతు. మానవ వనరుల పైన మీరు పెట్టేటటువంటి ఖర్చుని మీరు అవాయిడ్ చేయాలి అని ప్రపంచ బ్యాంకు నిబంధన పెడితే దానికి నువ్వు ఒప్పుకుంటావా? What mister Jagan Reddy, ఇందుకేనా నువ్వు జీవోలు దాచిపెట్టేది?